Hi, praise Lord, good morning. అందరికీ కూడా శుభాలు. ఈ సమయంలో మరి మీ అందరికీ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరొకసారి మిమ్మల్ని కలుసుకునే టైంను మనకిచ్చాడు. సో ఈ టైంలో టాప్ టెన్ వ్యూస్ ఛానల్కు మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. ఈ ఛానల్ ఏం చేస్తుంది, ఈ ఛానల్ ద్వారా బెనిఫిట్స్ ఏంటి, ఈ ఛానల్ ద్వారా మరి మీ ఛానల్ని మేము ఏం చేయబోతున్నాం, మీ ఛానల్స్ని ఎలా గ్రోత్లోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాం. అలాగే యూట్యూబ్లో top one two three four five six seven eight nine ten ఏ వీడియో టాప్ టెన్లో ఉంటుంది, ఏ వీడియోకి ఎక్కువగా వ్యూస్ వస్తూ ఉంటాయి అనే కార్యక్రమాన్ని రేపటి దినాన మేము ప్రారంభిస్తూ ఉన్నాం. కాబట్టి యూట్యూబ్ ఛానల్స్లో చక్కగా యూట్యూబర్స్గా ముందుకు వెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరి మీ అందరం కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈ సమయంలో మరి మీ అందరికీ కూడా ఈ టాప్ టెన్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా గుడ్ న్యూస్ని తెలియజేస్తున్నాను. రేపటి దినాన ఉదయకాల వేళ ఎనిమిది గంటలకు మరి ఈ యొక్క ఛానల్ ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. దానికి ముందు ఈ విషయాలన్నీ కూడా మరి మీతో మీతో మాట్లాడటానికి కొన్ని విషయాలను ప్రస్తావించడానికి నేను మీ ముందుకు వచ్చాను. అసలు ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ ఛానల్ ద్వారా యూట్యూబ్లో ఉన్నటువంటి ఛానల్స్కి, అలాగే కొత్తగా యూట్యూబ్ని క్రియేట్ చేసినటువంటి వారికి, వ్యూస్ లేనటువంటి వారికి, సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నటువంటి వారికి బెనిఫిట్ ఏంటి, లేకపోతే ఛానల్ పెట్టి చాలా రోజులు అవుతా ఉంది, దాన్ని ఎవరు చూడట్లేదు, చాలా తక్కువగా చూస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి వారందరికీ కూడా ఈ ఛానల్ ద్వారా కొన్ని విషయాల్ని, శుభాల్ని మీకు పరిచయం చేస్తున్నాను. దీనిని మీకు శుభవార్తగా, ఇది యాక్చువల్గా మీకు శుభవార్త. సో ఈ ఈ టాప్ టెన్లో ఒకటి ఆరోగ్యం, హెల్త్ గురించి, రెండు ఎక్కడైతే నూతనమైనటువంటి విషయాలు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ప్రసారం అవుతాయో వాటిని న్యూస్గా ఉన్నటువంటి వాటిని, ఎంటర్టైన్మెంటు, మీకు మూవీ సాంగ్స్ కావచ్చు, సో రిలీజియన్స్, సో చాలా వరకు మీకు ఏ ఏ ప్రోగ్రామ్ అయితే యూట్యూబ్లో టాప్ వన్లో ఉంటుందో, ఆ వ్యూస్ ఏ ఛానల్కి అయితే ఎక్కువగా వెళ్తూ ఉంటాయో, ఏ ఛానల్ని ఎక్కువగా చూస్తూ ఉంటారో, ఏ ఛానల్ వీడియో త్వర త్వరగా త్వర త్వరగా త్వర త్వరగా టెన్ కే, ఫైవ్ కే లేకుంటే వన్ కే నుంచి ఇలాగున హై గ్రోత్లోనికి ఏ ఛానల్ అయితే ఏ వీడియో అయితే వెళ్తుందో వాటి యొక్క ప్రత్యేకతలన్నీ కూడా మీకు తీసుకువచ్చి వివరించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సమయంలో యూట్యూబర్స్ అందరికీ కూడా ఇది శుభవార్తని నేను తెలియజేస్తున్నాను. ప్రతిరోజు బిజినెస్ బిజినెస్లో ఏ ఛానల్లో ఎవరు చక్కగా చెబుతున్నారు, ఏ ఛానల్లో ఎవరు యూట్యూబ్ ట్రిక్స్ చక్కగా చెబుతున్నారు, యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ చేసుకోవటానికి ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా అవి తీసుకోవాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే మరి మీ ఛానల్ చాలా చక్కగా అభివృద్ధి అవుద్ది అనే విషయాలు ఈ ఛానల్ ద్వారా మేము మాట్లాడబోతున్నాం. ఆ తర్వాత మరొకటి విషయం ఏంటంటే, ఒకవేళ ఎవరైనా నా ఛానల్ గురించి కూడా మాట్లాడాలి, మీరు మా ఛానల్ గురించి కూడా మాట్లాడండి, మీరు మా ఛానల్ని కూడా పబ్లిసిటీ చేయండి, మా ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని కూడా మీరు చూపించండి అని ఎవరికైనా ఆశ ఉంటే, ఎవరైనా యూట్యూబర్స్గా ఉండి తక్కువ సబ్స్క్రైబర్స్ కానీ యూస్ రాకుండా ఉన్నటువంటి వీడియోస్ ఏమైనా ఉంటే, సో చాలా కంటెంట్ ఉంది, దానికి చాలా మంచి కంటెంట్ ఉంది, కానీ దానికి వ్యూస్ లేవు. కాబట్టి అటువంటి వారు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మీకు స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కు మీ ఛానల్ని లింక్ పంపించి మీ ఛానల్లో ఉన్నటువంటి మూడు వీడియోస్ మూడు వీడియోస్ ఏదైతే తక్కువ వ్యూస్ ఉన్నాయో, వ్యూస్ లేకుండా ఉన్నాయో అటువంటి వీడియోస్ మూడు కూడా మంచి కంటెంట్ ఉంది కానీ వ్యూస్ లేవు. కాబట్టి అటువంటి కంటెంట్ ఏదైనా ఉంటే మీరు మాకు గనక ఆ లింక్ పంపించి దాంతోపాటు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పేటిఎం కానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పంపించి స్క్రీన్ షాట్ మీరు పంపించేస్తే మీ ఛానల్ గురించి ఐదు నిమిషాల నుండి పది నిమిషాల వరకు ఆ మూడు వీడియోలు చూపిస్తూ మీ ఛానల్ యొక్క ప్రత్యేకతను ఈ ఛానల్ ద్వారా, ఈ టాప్ టెన్ ఛానల్ ద్వారా మీ యొక్క ఛానల్ విషయాలు బయటికి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ ఛానల్ అలా కూడా గ్రోత్ చేస్తాం. అంతేకాకుండా మేము మీ ఛానల్ పంపించిన వెంటనే ఆటోమేటిక్గా త్రీ సబ్స్క్రైబర్స్ ఇచ్చేస్తాం. మూడు సబ్స్క్రైబర్స్ని మీకు ఈజీగా చేస్తాం ముందుగానే మీ వీడియోలో లైవ్లోనే. ఇదంతా కూడా లైవ్లో టెలికాస్ట్ అవుతుంది కాబట్టి మీరు మీ ఛానల్ పేరు పెట్టి పలకగానే, పలికిన వెంటనే ముగ్గురు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఆ వీడియోని మేము చూడటమే కాకుండా కొన్ని వేల మందికి చూసేటట్టుగా దాన్ని ప్రయత్నం చేపిస్తాం. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. అంతేకాకుండా మీ ఛానల్ యొక్క మీ ఛానల్ యొక్క విషయాల్ని లింక్ ద్వారా మీకు స్క్రోల్ అవుతున్నటువంటి ఆ నెంబర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ స్క్రోల్ అవుతుంది కదా, ఈ నెంబర్కే ఈ నెంబర్కి మీరు లింక్ పంపించండి. మీ ఛానల్ని కూడా మేము ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా ఈ టాప్ టెన్ ఛానల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ యూట్యూబ్లో ఎవరు అతి స్పీడ్గా, అంటే ఏ కంటెంట్ ఎక్కువ స్పీడ్గా వెళ్తుంది, ఏ కంటెంట్ స్లోగా ఉంటుంది, ఏ కంటెంట్ మనము ఫాలోఅప్ చేసి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే మనము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాము, మనం కూడా మనీ ఎర్న్ చేసుకుంటాము అనే విషయాలన్నీ కూడా మీకు క్లుప్తంగా ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడం జరుగుద్ది. కాబట్టి ఈ సమయంలో మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. అంతేకాకుండా ఒకవేళ ఎవరైనా నూతనంగా యూట్యూబ్ క్రియేట్ చేసి నేను కూడా ఛానల్ పెట్టి నేను కూడా మనీ ఎర్న్ చేసుకోవాలనుకున్న వారు ఎవరైనా ఉంటే కూడా ఈ మీకు కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కి, స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి ఖచ్చితంగా మీరు మెసేజ్ పెట్టండి, మీరు ఛానల్ పెట్టండి. అంతేకాకుండా యూట్యూబ్ ఎవరి ద్వారా అభివృద్ధి చెందుద్ది, ఎవరి ద్వారా డెవలప్మెంట్ అవుద్ది, ఎవరి ఎవరి ట్రిక్స్ బాగుంటాయి, యూట్యూబ్లో ట్రిక్స్ ఎవరు బాగా చెబుతారు, ఏ ట్రిక్స్ ద్వారా చేసుకుంటే మనం యూట్యూబ్ ఛానల్ ఫాస్ట్గా స్పీడ్గా వెళ్ళుద్ది అని ఇటువంటి విషయాలన్నీ కూడా YouTube top ten views channel ద్వారా మరి మేము ప్రసారం చేయబోతున్నాం. రేపు ఇది ఉదయకాల వేళ ఎనిమిది గంటలకు ఇది ఓపెన్ అవుతుంది. రేపటి దినాన ఒక పది ఛానల్స్ని, ఒక టెన్ టాప్ టెన్ ఛానల్స్ని మరి మీకు పరిచయం చేయబోతున్నాం. వాళ్ళ యొక్క వ్యూస్ కానివ్వండి, సబ్స్క్రైబ్స్ కానివ్వండి, అంతేకాకుండా వాళ్ళు ఏ స్టేజ్ నుండి ఏ స్టేజ్కి వెళ్ళారనే విషయాలు కూడా మనం టాప్ టెన్లో తెలుసుకోబోతున్నాం. ప్రతి ప్రతి వారం, ప్రతిరోజు, ప్రతిసారి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని నేర్చుకోవడానికే ఈ టాప్ టెన్ ఛానల్ని ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించండి, ఈ విషయాన్ని షేర్ చేయండి. అంతేకాకుండా ఎవరైనా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకున్నటువంటి పరిస్థితులు ఏంటో ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి లింక్ పంపించండి, మీ ప్రాబ్లం చెప్పండి, దాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్దామన్నది ఆలోచనలు తీసుకువెళ్తాం. అలాగనే మీ ఛానల్ గురించి కూడా ఒకవేళ మాట్లాడాలనుకుంటే, మీ ఛానల్ గురించి ఇంకా పబ్లిసిటీ చేసుకోవాలనుకుంటే ఈ ఛానల్ ద్వారా కూడా మేము అన్ని విషయాలను కూడా బయటికి పబ్లిసిటీ చేస్తాం. మీ మూడు వీడియోస్ని, మీరు లింక్ పెట్టినటువంటి మూడు వీడియోస్ని మేము చూసి ఆ మూడు వీడియోస్కి మూడు సబ్స్క్రైబ్స్ కూడా మీకు ఇచ్చి అదే ఛానల్ గురించి ఐదు నుండి పది నిమిషాల వరకు five to ten minutes me channel గురించి కూడా మేము మాట్లాడతాం. కాబట్టి అర్థమవుతుంది కదా. సో ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియజేయడానికే ఈ యొక్క ఛానల్ ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మరి మీ ఛానల్కు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, ఒకవేళ మీకు యూస్ లేనటువంటి ఉంటే, ఇంకా ఏమన్నా అనుకో అన అనుకోకున్న విధానముగా మీ ఛానల్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా దాన్ని మీరు చక్కగా కామెంట్ చేయండి. అంతేకాకుండా పైన స్క్రోల్ అవుతున్నటువంటి దానికి లింక్ పంపించండి. అర్థమవుతుంది కదా. కాబట్టి ఈ సమయంలో మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ టాప్ టెన్ న్యూస్ ఛానల్ ద్వారా అనేకమైన సంగతులు నేర్చుకోవడానికి, అనేకమైనటువంటి విషయాలు నేర్చుకోవడానికి ఎలా చాలామంది సిక్స్ మంత్ లోపలనే, కొంతమంది త్రీ మంత్ లోపలనే, మరి కొంతమంది వన్ మంత్లోనే మనీ ఏం చేస్తున్నారు, మనీ తీసేసుకుంటున్నారు అక్కడ ఇక్కడ యూట్యూబ్ నుండి. సో వాళ్ళు ఎలా ఫాలో అవుతున్నారు, అలా ఆ వీడియోస్ ఎలా స్పీడ్గా వెళ్తున్నాయని ఎవ్రీడే మరి మీ కొరకు ఈ విషయాలు తెలియజేయడానికే ఈ YouTube top ten views channel ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి రేపు ఉదయకాల వేళ ఈ ఛానల్ ఓపెన్ అవుతుంది. మరి మీరందరూ కూడా ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఈ ఛానల్ ద్వారా ఇంకా అనేకమైనటువంటి సంగతులు నేర్చుకోవటానికి ప్రతిరోజు మా ఛానల్ వీక్షించండి. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మరలా మరలా గుర్తు చేస్తున్నాను. అందరం కూడా కలుసుకుందాం, ఓకేనా? Right, thank you. ఇప్పటివరకు వీక్షించిన మీ అందరికీ కూడా శుభాలు. God bless you.